నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ఎస్సీ ఎస్టీలకు చెందిన ముప్పై కుటుంబాలు నేడు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రభుత్వం వచ్చాక ఎక్కువ నష్టపోయింది ఎస్సీలు, ఎస్టీలు అన్నారు. అదేవిధంగా ఎక్కువ మంది ఎస్సీలపై కేసులు పెట్టడం, దాడులు చేయడం జరిగిందని, అలాగే ఈ ప్రభుత్వం వచ్చాక ఎస్సీలకు లబ్ధి చేకూరే ఇరవై రెండు రకాల పథకాలను రద్దు చేశారని, తెలుగుదేశం ప్రభుత్వంలో అందరి రక్షణ అనేది ఉండేదని, చంద్రబాబు ఎప్పుడూ అందరూ సుఖ సంతోషాలతో పిల్లలు చదువులను కోరుకునేవారు. మహిళల రక్షణ కోసం ఒంటరి మహిళకు పింఛన్ ప్రవేశపెట్టింది చంద్రబాబే అని, గత ప్రభుత్వంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లకు తుఫాన్ రూపంలో ఉచితంగా సరుకులు అందజేశారని, ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని తొలగించారని తెలిపారు.
అన్నకర్ల మాలేపాటి శేషయ్య, తర్వాత గంటా వాసు, మంగళ యోగి, నేతగాని సాంబయ్య, పల్లి రవీంద్ర, పల్లి రవీంద్ర,
శేషయ్యకి ఫోన్ చేయకూడదా?
గురునాథం సుధాకర్,
మీ తమ్ముడు ఫోన్ చేయరా?
చింతా శ్రీనివాసులు.
వచ్చేది ఈ పార్టీ అన్న, మీరేం భయపడాలి.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కువ నష్టపోయింది ఎస్సీలే, ఎస్సీలు ఎస్టీలు. ఇరవై రెండు పథకాలని రద్దు చేశాడు. మీకు వచ్చాక తెలుగుదేశంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఈ పార్టీ వచ్చిన తర్వాత ఇరవై రెండు పథకాలను రద్దు చేశాడు. ఎస్సీలు అంటే జగన్మోహన్ రెడ్డి కాదు. చూశారు, ఆయన మీ మీద కేసులు పెట్టించడం, గతంలో ఒక డాక్టర్ని పిచ్చోడి చేసి చంపేయడం, ఇలాంటివి చాలా జరిగాయి. తెలుగుదేశం ప్రభుత్వంలో రక్షణ ఉండేది, ఇలాంటి హత్యలు ఇలాంటివి జరిగేవి కాదు. చంద్రబాబు నాయుడు ప్రశాంతంగా రాష్ట్రం బాగుండాలా, రాష్ట్ర ప్రజలు బాగుండాలా, మీ బిడ్డల చదువుల గురించి ఆలోచించేవాడు, హాస్టల్స్ మంచి భోజనం పెట్టాలా అని చెప్పి, అదేవిధంగా ఒంటరి మహిళలు కూడా పెన్షన్ ఆ రోజు చంద్రబాబు నాయుడు పేరు పెట్టించింది కూడా. భర్త చనిపోతే వాళ్ళకి పెన్షన్ ఇచ్చింది కానీ, భర్త వదిలేస్తే ఒంటరి మహిళల పేరు పెట్టి ఇచ్చింది కానీ, ఇవన్నీ చేసినట్టనే కూడా చంద్రబాబు నాయుడు. ఈరోజు ఎంత కూడా ఏమి లేవు. మీకు రంజాన్, మీకు సంక్రాంతి కానుకలు ఉండేటి పండగలకి, రంజాన్ తోఫా ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి వాళ్ళ పండగ రోజు వాళ్ళ వాళ్ళ తోఫా ఇవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఇవన్నీ ఏమి లేవు. ఈ ఐదు సంవత్సరాలు చేసిందంటూ ఏం లేదు. అంటే ఈ రోడ్డు వేసింది కూడా నేనే. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీకు రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమ ఫలాలు అందించింది కానీ అన్నీ చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎన్ని పంచాయతీలు ఉన్నాయో నూట నలభై మూడు పంచాయతీలు ఒక మున్సిపాలిటీకి బ్రహ్మాండంగా పనిచేశాం. ఇప్పుడే మన చంద్రబాబు చదివాడు, అన్నీ చదివారు, ఏమేం చేసింది కూడా చదివి చెప్పాడు మీకు. ఈ ప్రభుత్వంలో ఏమీ చేయలేదు, ఓటు అడిగే హక్కు కూడా వాళ్ళకి లేదు. రేపు మీరు నిలదీసి అడగచ్చు, మీరు ఏ పని చేశారని చెప్పని, మీ మీకు ఓటు వేయాలి, ఎందుకు వేయాలని చెప్పని మీరు నిలదీయచ్చు. మేము అడిగే హక్కు ఉంది, ఎందుకంటే పని చేస్తున్నాం కాబట్టి మేము అడగచ్చు. వాళ్ళు మీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా నిలదని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. ఎక్కడ ఒక అభివృద్ధి పని అంటూ లేదు. ఎంతసేపటికి ఆయన సొంత నిధులను చూ చూసుకున్నాడు కానీ ఇసుక mafia, mining mafia, liquor mafia. ఈరోజు ఆ పిచ్చి మందు తాగి మీ భర్తలు చనిపోతున్నారు, యాభై సంవత్సరాలు చనిపోతున్నారు. ఆ పిచ్చి మందు కానీ తాగితే, జగన్మోహన్ రెడ్డి మందు తాగితే యాభై సంవత్సరాల లోపల చనిపోతారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయలే. కంపెనీలో ఉండేటి కంపెనీ వాళ్ళు అమ్ముకునేవాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయనే తయారు చేసి ఆయనే షాపుల్లో పెట్టి అమ్మిస్తున్నాడు. మీ భర్తలను కూడా చంపేస్తున్నాడు. అది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక్క అవకాశం అని చెప్పని అందరూ గుద్దారు, ఇప్పుడు మిమ్మల్ని పిడిగుద్దులు గుర్తున్నాడు. కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేయండి. మీరందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. మీ అందరికీ ఏమేం కావాలో ఇళ్ళు కానీ స్థలాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి మంచి పరిపాలన, సుపరిపాలన కోరుకోండి. ఇట్లాంటి రాక్షస పాలనని ఎప్పుడెప్పుడు అంతమొందిస్తామా, ఎప్పుడెప్పుడు పంపిద్దామని చెప్పి చూడండి. రేపు మళ్ళా కానీ గుద్దారంటే ఇంక మీ ఇల్లు కూడా ఉండవు, మీ ఆస్తులు కూడా పోతాయి. అది గుర్తుపెట్టుకోండి.